ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన. ఇగో గీ కెమెరా గీడ కనబడుతుంది, ఇగో ఇటువంటి కెమెరా గుంజుకున్నారట, బెదిరిస్తున్నారట, మామూలు రిక్వెస్ట్ చేసినా ఇంటలేరట, వెహికల్ తీసుకున్నారట. పో అనిపించింది. చిచ్చి, నేను చెప్తున్నా కదా, తెలంగాణ బిడ్డగా పోరాటానికి సంబంధించి ఉద్యమకారుని, నా ఒంటి మీద లాఠీ దెబ్బలున్నాయి, నా ఒంటి మీద కత్తులతో ఘాట్లున్నాయి, నేను సావు బతుకుల నుండి వచ్చిన ఇదే తెలంగాణ గడ్డ మీద నేను ఆంధ్రావాడి బూటులు నాకలే, ఆంధ్రావాడికి బానిస చేయలే, తెలంగాణ పౌరుషం తెలంగాణ గడ్డ మీద బతికినా, ఇది నా పౌరుషం. సావు మీద ఏం ఆశ లేదు. ఇవాళ నువ్వు, రేపు ఆడ ఇంకొకరు. మొన్న కేసీఆర్, అంతకుముందు ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి, అంతకుముందు రేసయ్య, అంతకుముందు ఎవరున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి, అంతకుముందు చంద్రబాబు, అంతకుముందు ఎన్టీఆర్, ఇట్లుంటారు. రేపు పొద్దుగాల నువ్వు నువ్వు ఎంత ఆల్రెడీ ఆరు నెలలు అయిపోయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు, మహా అంటే రెండున్నర సంవత్సరాలు, తర్వాత రెండు సంవత్సరాలు ఎన్నికల కోడ్తోనే పోతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, నేను చెప్తున్నా కదా. ఇక జగిత్యాల జడ్పీ సమావేశంలో కరెంట్ ఇన్సైట్లో చనిపోయిన తొండ. జడ్పీ సమావేశంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది పూర్తి సమావేశంలో కరెంటు కట్టు, తొండలే కారణమంటున్న అధికారులు. చైతన్యపూర్లో సీన్లోకి తొండ. ఇక ప్రశ్నించే జర్నలిస్టులపై కేసులు. ఇది ప్రశ్నించిన జర్నలిస్టులపై కేసులు అయితే పెట్టుర్రి, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోరు, ఎన్ని పోలీస్ స్టేషన్లు పెడతారో పెట్టుకోరు, ఎన్ని గోడలు బద్దలు కొట్టైనా పెట్టుకొస్తాం మేము. నేను చెప్తున్నా కదా, ఏ దేంతోనైనా పెట్టుకోవచ్చు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, పిఎం అయినా, రాష్ట్రపతి అయినా, గ్రామ సర్పంచ్ అయినా, ఎవరైనా కానీ, గ్రామ సర్పంచ్ కానుండి ఈ దేశ ప్రధాని వరకు మేము ఒక్కసారి కళాన్ని కనుక గట్టిగా రాయడం మొదలు పెడితే ప్రభుత్వం పడిపోతుంది. జర్నలిస్టులతోని జర్నలిజంతోని పెట్టుకున్న వాడు ఎవ్వడు కూడా పొద్దెరగలే, పొద్దెరగరు కూడా. నేను చెప్తున్నా కదా, వాడు శాశ్వతంగా ఉండడు పదవిలో. జర్నలిజంతోని జర్నలిస్టులతోని పెట్టుకున్న ఏ ఒక్కడు వాని యొక్క ఆల్మోస్ట్ వాడు పెట్టుకున్నాడు అంటే ఇక అదే వాని లాస్ట్ ఇక పదవి అన్నట్టు. భవిష్యత్తులో మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతా లేకపోతే ఇతరత్ర అవుతా అంటే ఇక వాని పగట్టుకెళ్ళాలి. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, జర్నలిస్టులపై కేసులు నమోదు చేస్తారు. ఇక కరెంట్ కట్ అయింది, సమావేశం కరెంట్ కట్ అయింది, మళ్ళీ కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తానా అని చెప్తున్నారు వీళ్ళు. శాంతి భద్రతలు క్షీణించాయి, ఆరు నెలలలో భద్రత ప్రశ్నార్థకమైంది, ప్రభుత్వం కళ్ళు తెరవాలి, వరుస ఘోరాలపై హరీష్ రావు అంటూ కూడా చెప్పిండు. అంతే మరి, ఆరడుగుల బుల్లెట్ వచ్చిండ్రా దిగుతుంది, ఇలా దిగుతలేదు. ఇప్పుడు ఇందిరా పార్కులో బుల్లెట్ దించుతాను పోరాడు. అందుకే.